ఇక్కడ ముర్రు పాలు తీసుకున్నాను. అంటే నిన్ననే ఈనిన ఆవు పాలు తీసుకున్నాను. ఒక్కటికి ఇదే పాలతో ఇక్కడ మిరియాల పొడి తీసుకున్నాను. మిరియాలు ఏలక్కలు కలిపి తీసుకున్నాం. ఏలక్కలకైతే పొట్టు తీసేసి అది బాగా స్మాష్ చేశాను. బెల్లం తీసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లం తీసుకున్నా. ఇప్పుడు ఈ పాలతో ఈ బెల్లం వేసుకుందాం. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఈ కరిగే వరకు ఈ బెల్లం ఈ పాలను అలా గరిటెతో కానీ మీరు ఏదైనా స్మాషర్ ఉంటుంది కదా, అదైనా తీసుకోవచ్చు. నేనైతే ఇది గరిటె తీసుకుంటున్నా. ఇలా కలిపిన తర్వాత బెల్లం కరిగిపోయే వరకు ఇలానే తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే బెల్లం ఇలా బాగా నీట్గా కరిగించుకునేసిన, ఏం అక్కడక్కడ ఉంది కాబట్టి కొంచెం మళ్ళీ తిప్పుకునేసి ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇది కూడా కలుపుకునేద్దాం. మిరియాలు, ఏలక్క బుడ్డలు, మిరియాలు ఏలక్క బుడ్డలు పొడి స్మాష్ చేసుకున్నాము. ఇది వేస్తే చాలా బాగుంటుంది. బెల్లం ఇంకా కొంచెం కరగాలి కాబట్టి ఇది ఇది కలిపేస్తాము. ఇప్పుడు బాగా కలిపి అయినా ఎక్కడైనా మీకు దొరికితే మాత్రం మీరు వదలకుండా తీసుకోండి. పాలు ఎప్పుడో ఒకసారి తింటే ఏం కాదు, డైలీ తింటే ప్రాబ్లం. కానీ ఏదైనా అతి అనర్థం, కానీ అది లిమిట్స్లో ఉంటే ఏం కాదు. ఇది కూడా పాలు ఎప్పుడో ఒకసారి దొరుకుతాయి మనకి, ఎప్పుడు దొరకవు కదా. ఎప్పుడో ఒకసారి దొరికితే ఏం ప్రాబ్లం ఉండదు. కానీ పల్లెల్లో ఎక్కువ అపోహ ఉంటుంది. కానీ దీంట్లో మంచి విటమిన్స్ ఉంటాయని డాక్టర్లు అయితే ఇప్పుడు చెప్తున్నారు, కంపల్సరీ జున్ను తినండి అని. మరీ పాకెట్స్ తెచ్చి జున్ను చేసుకుంటున్నారు టౌన్లో అయితే. పల్లెల్లో మోకాళ్ళ నొప్పులు వస్తాయి పట్టకపోతాయి అంటే రోజూ తింటే పట్టకపోతాయి, కానీ ఎప్పుడో ఒకసారి అయితే ఎవరికి ఏం కాదండి. ఇలా మనమంతా నీట్గా చేసుకున్న తర్వాత ఇలా నేనైతే రైస్ కుక్కర్ తీసుకుంటున్నాను. రైస్ కుక్కర్లో వాటర్ వేసి ఇప్పుడు ఈ స్టాండ్ ఇలా పెట్టుకుంటున్నా. దీనిపైన నేను ఇప్పుడు ఇది పాల గిన్నె పెడతాను. ఇప్పుడైతే నేను ఈ జున్ను గిన్నెనైతే రైస్ కుక్కర్లో ఇలా పెట్టాను. కింద వాటర్ పోసి ఇప్పుడు స్విచ్ ఆన్ చేసుకుని ఓ 20 మినిట్స్ పెట్టుకుందాము. 20 మినిట్స్ తర్వాత ఒకసారి చూద్దాం, 15 మినిట్స్ తర్వాత ఒకసారి చూద్దాము ఎలా ఉంటుందో. ఇదైతే కంపల్సరీ హెల్త్కి చాలా మంచిదని డాక్టర్స్ అయితే చెప్తున్నారండి. కంపల్సరీ మీకు దొరికితే మాత్రం వదలకుండా ఇట్లా చేయండి, చేసుకొని తినండి. ఎప్పుడు తినము కదా, మరీ మరీ చెప్తున్నాను. ఇప్పుడు మనం మధ్యలో ఒకసారి ఇలా నైఫ్ తీసుకొని పడుచుకున్నాము. తేమ కనపడుతుంది కదా, ఇంకా కొంచెం కావాల్సి ఉంది. ఇప్పుడైతే ఇలా అయిపోయింది, జున్ను రెడీ అయిపోయిందండి. ఇది కూడా ఆరిపోతూ ఉంది. ఇప్పుడైతే నేను నీళ్ళల్లో పెట్టినాను చల్లారిపోని కొంచెం. ఇప్పుడైతే ఈ ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఇది అలా కట్ చేసుకున్నట్లు అందాము. ఈజీగా వచ్చేస్తుంది. ఈ అడ్జస్ట్ మొత్తం ఎడ్జ్ అంతా మనము ఇలా డిప్ చేసుకునేస్తాము. చాకుతోనే చేసుకుంటాము. చేస్తాను ఇప్పుడు నేనైతే చాకుతోనే చేసిన ఎడ్జ్ అంతా అలా చేస్తూ వచ్చేసిన, నీట్గా వచ్చేసింది. ఎలా ఉంది మనం ఇప్పుడు ప్లేట్లో వేసుకుందాం. ఇలా తీసుకున్నాను. ఇప్పుడు నేను అట్లా చేశాను. ఇప్పుడు జున్ను
నా పాపకన్ను
ఇప్పుడు రెడీ అయిపోయింది మన జున్ను. సూపర్ ఉంది అసలు. మా చిన్ని పింకి పాప కంట చూడండి, పింకి పాప తినొచ్చునా ఈరోజు? ఇప్పుడు ఇక్కడ కట్ చేస్తున్నాం.
నా పాపకి తినిపిస్తుంది అమ్మమ్మ.
ఇక్కడ చూడండి ఎట్లా సూపర్గా రెడీ అయింది అసలు. మా వద్దు మా నీకు పింకీ. బా సూపర్ అంటే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ను నాకు సపోర్ట్ చేయండి.
కళ్ళు.